హలో హాయ్ ఫ్రెండ్స్, మన SRH captain అయిన ప్యాట్ కమిన్స్ అయితే ఇషాన్ కిషన్ గురించి అయితే కొన్ని కీలక వాక్యాలు చేశాడు. అవి ఏంటి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని కొత్తగా చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో నలుగురికి చేరుతుంది. ఇషాన్ కిషన్ ఇన్నింగ్స్ ఆడిన తీరు చాలా అద్భుతంగా ఆడాడు. అటువంటి ప్లేయర్ను ముంబై ఇండియన్స్ ఇడుచుకోవడం చాలా పెద్ద తప్పు చేసింది. ఎందుకంటే అతను ఒక పాకెట్ డైనమైట్. ఇలాంటి ప్లేయర్ను నేను ఎప్పుడూ చూడలేదు. ఇషాన్ కిషన్ ఆ ఇన్నింగ్స్ను చాలామంది అభినందిస్తున్నారు. ఎందుకనగా అతను ఆడిన ఇన్నింగ్స్ అటువంటిది. సందీప్ శర్మ ఓవర్లలో సిక్స్లు రాకున్నప్పటికి కూడా మన ఇషాన్ కిషన్ అయితే రెండు భారీ సిక్సర్లు బాదాడు. అందువల్లనే మా స్కోరు ఏకంగా 286 రన్స్ చేసింది. లేకపోతే ఎక్కడ 200 వరకు ఉండేది ఇషాన్ కిషన్ ఇన్నింగ్స్ లేకపోతే. ఇషాన్ కిషన్ ఇన్నింగ్స్ ద్వారా మాకు చాలా ఉపయోగపడింది. అందువల్లనే మేము ఇంత భారీ స్కోర్ చేయగలిగాం అని అయితే ప్యాట్ కమిన్స్ తెలిపాడు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.